సరదాగా ముందు ఆయన అనుకున్నాడు ఒక బ్యాగ్ సరిపోతుంది అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు మౌలి గారు, నీ బట్టలో నీకు ఒక్క బ్యాగ్ కూడా సరిపోయేటట్టు లేదు కదా.
సరిపోతట్లేదు.
అక్కడ కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని ఏంది ఇవి హుడీసు, స్వెట్ షర్ట్స్, ఇంకా హెవీ హెవీ జాకెట్స్, పాత్రలు ఇవైతే అక్కడ వండుకోవడానికి అని తీసుకెళ్తాను. ఎందుకంటే మా పిల్లలు స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళ దగ్గర ఇంత పెద్ద పెద్ద వస్తువులు లేవు. ఎట్లాగో మేము వెళ్తున్నాం కదా, అందరికీ వండుకొని తినడానికి అవసరమైతే అని ఇవన్నీ అయితే తీసుకెళ్తాను. ఇంకా నేను నా పిల్లల దగ్గరికి వెళ్తాను. ఇద్దరు పిల్లలు అక్కడనే ఉంటారు కాబట్టి వాళ్ళతో కొద్ది రోజులు ఉంటారు కాబట్టి వాళ్ళకు నచ్చినవి వండి పెట్టాలి, వాళ్ళతోని మంచిగా ఉండాలనేదే నాకైతే అదే ఇంటెన్షన్. ఏంటంటే పిల్లల దగ్గరికి వెళ్తున్నా. దాదాపు మా ఓడలు అయితే 1.5 year 2 years దగ్గరికి వచ్చింది. చాలా రోజులు అవుతుంది. వాళ్ళకి ఇంటి ఫుడ్ కూడా అసలు లేదు కదా, అందుకోసమనే ఇంకా మనసుకి ఏదనిపిస్తుంది వాళ్ళకి ఇది ఇష్టం ఇది ఇష్టం అని అయితే అన్నీ అయితే ఫుల్గా సామాన్లు అయితే ప్యాక్ చేసి పెట్టిన. నమస్తే, నేను మీ JayaChandra. ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఇప్పుడైతే టైం సాయంత్రం 5 అవుతుంది. ఈ వీడియో అయితే నేను ఈరోజు సాయంత్రం స్టార్ట్ చేసిన. ప్రొద్దునటి నుంచి ఇంట్లో పనులల్లా బిజీ బిజీగా ఉండి ఉంటుంది. అందుకోసమనే ఇప్పుడు ఈ వీడియో అయితే సాయంత్రం 5 నుంచి స్టార్ట్ చేసిన. ఈరోజు వీడియో అయితే చాలా హ్యాపీ నాకైతే, మీకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు మా సర్ప్రైజ్ని అయితే రివీల్ చేయబోతున్నా. ఏంటిది అని అంటే, నేను మీకు నా పాత వీడియోలలో చెప్పినా కదా, మేము బయట దేశానికి వెళ్తున్నాం, వీసాకి అప్లై చేసినాం, ఇంటర్వ్యూ సక్సెస్ అయిపోయి ఓకే అయిందని చెప్పినా కదా. మేము వెళ్ళే దేశం ఎక్కడికనంటే లండన్కి. లండన్కి మా పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈరోజు మేము లండన్కి ఏమేమి వస్తువులు అవసరమో ఇంకా ఏమేమి తీసుకెళ్తున్నామో అవన్నీ అయితే ప్యాకింగ్ జరుగుతుంది. మా మౌలి గారు అయితే ఇంట్లో మొత్తం ప్యాకింగ్ చేస్తాడు. చూపిస్తా మీకు మేము ఏం తీసుకెళ్తున్నాం ఏంటిది అనేది. ముందైతే ఇంటి లోపలికి వెళ్దాం. నేనైతే ప్రస్తుతానికైతే బిల్డింగ్ పైకి వచ్చి అయితే ఈ వీడియో తీస్తాను. వెదర్ అయితే కొంచెం మా రామగుండంలో అయితే మెల్లగా మెల్లగా వేడి స్టార్ట్ అయింది. అందుకే ఇక్కడైతే కొంచెం కూల్గా ఉందని ఈ పైకి వచ్చి అయితే వీడియో తీస్తాను. ఇప్పుడైతే మనం ఇంట్లోకి వెళ్ళి చూద్దాం, చూపిస్తా నేను మీకైతే. చూడండి, మా మౌలి గారు అయితే ఆల్రెడీ సదరడం ప్యాకింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసిండు. మౌలి గారు హాయ్. ఇవి మేము తీసుకెళ్ళే బ్యాగులు, పెద్ద పెద్ద జంబో బ్యాగులు. ఇంకా మా పిల్లలకు తీసుకెళ్ళే ఫుడ్ ఐటమ్స్. ఫుడ్ ఐటమ్స్లో మెయిన్ మా పుత్రరత్నానికి అయితే ఇవి బాగా ఇష్టం. ఏంటిదంటే బింగోలు. ఈ బింగోల కోసమే మేమైతే లండన్ పోతున్నాం కావచ్చు అనిపిస్తుంది. ఇన్నున్నాయి అక్కడ దుకాణం పెట్టుకునే అన్ని బింగోలు అయితే తీసుకెళ్తాను.
మా మౌలి గారు అయితే లండన్ ప్రయాణానికి బ్యాగ్ సిద్ధం చేసుకుంటాడు. అంటే బట్టలు అన్నీ అయితే ఆయన ఫస్ట్ అయితే బ్యాగులో సర్ది పెట్టుకుంటాడు. హుడీస్ ఈ సర్దక ముందు ఆయన అనుకున్నాడు ఒక బ్యాగ్ సరిపోతుంది అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు మౌలి గారు నీ బట్టలు నీకు ఒక్క బ్యాగ్ కూడా సరిపోయేటట్టు లేదు కదా.
సరిపోతట్లేదు.
అక్కడ కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని ఏంది ఇవి హుడీసు, స్వెట్ షర్ట్స్, ఇంకా heavy heavy jackets. First time వెళ్ళే వాళ్ళకు ఇట్లనే కన్ఫ్యూజ్ ఉంటుంది కావచ్చు. మా తీరైతే మా పిల్లలు అయితే వెళ్ళినప్పుడు వాళ్ళే చదివినాం కానీ ఈజీగానే. ఇప్పుడు మాయి చదువుకునే టైం వచ్చేసరికి మాత్రం బుర్రలా కొన్ని వేల ఆలోచనలు అయితే చక్కర్లు కొడుతున్నాయి, ఏది పెట్టాలి, ఏది తీసుకెళ్ళాలి, ఎట్లా అని.
ఇది పెట్టాను ఒకటి.
పెట్టేసి
అలా ఆడ ఉంచుకుంటున్నా.
పిల్లలు చెప్పేది ఏంటంటే హెవీ హెవీ జీన్స్ అయితే తెచ్చుకోకండి, లైట్ వెయిట్. మా వాడే చెప్తాడు ట్రాక్స్ తెచ్చుకో డాడీ అని చెప్పిండు, దాదాపు అవే పెట్టిండు. ఇంకా హుడీస్ మొన్న హైదరాబాద్లో షాపింగ్ చేసినాయి ఇవి. ఇంకా ఇప్పుడు మా ఈ లండన్ ట్రిప్పులను అయితే చాలా స్పెషల్ స్పెషల్ అకేషన్స్ ఉన్నాయి. ఏంటిది అని అంటే అవి నా ఈ వీడియోలో అయితే మీకు ముందు ముందు అయితే చెప్తా, ఇప్పుడే చెప్పలేను, <laughs> ఇంకా ముందు ముందు అయితే చెప్తా. దానికి సంబంధించిన బట్టలు కూడా తీసుకెళ్తున్నాం. వాటి వలనైతే లగేజ్ అయితే ఇంకా తడిచి మోపెడు అవుతుంది. ఎక్కువ అంటే ఎక్కువ, టూ మచ్ ఎక్కువ అవుతుంది. ఫైనల్గా మా మౌలి గారి బ్యాగ్ అయితే ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు ఆయన వెయిట్ చెక్ చేస్తాడు. ఎంత వచ్చింది మౌలి గారు?
17 కిలోన్నర.
17.5. ఇంకెంత పెట్టుకోవచ్చు దాని లోపల?
5.5.
5.5. క్యాబిన్ బ్యాగ్ కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. దానికి సరిపడేంత లగేజ్ పెట్టినాం. ఇంకా కొన్ని బట్టలు అయితే బెడ్షీట్లు అవి అయితే పెట్టేది ఉన్నది. మా మౌలి గారి ప్యాకింగ్ అయితే అయిపోయింది. మౌలి గారి ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి చాలా పెద్దది, చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు అన్ని గుర్తుకుంచుకొని మేమైతే తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటంటే జనరల్ ఐటమ్స్, కిరాణా ఐటమ్స్, పిల్లలకు ఫుడ్ ఐటమ్స్ అవన్నీ. ఇంకా నాకు హెల్ప్ చేయడానికైతే మా కోడలు కూడా వచ్చింది చూడండి, విశిష్ట వచ్చింది. మా మౌలి గారు అయితే ఇప్పుడు ఆ ప్యాకింగ్ కూడా మొదలు పెట్టిండు. ప్యాకింగ్ చేయడంలో అయితే మా మౌలి గారు అయితే నెంబర్ 1. పిల్లలు ఎటు వెళ్ళినా కూడా ఫస్ట్ ఆయననే ప్యాకింగ్ అయితే చేస్తాడు. మా పిల్లల కోసం తీసుకున్న బిస్కెట్లు ఏంటి లాటీ చాకోపై బిస్కెట్లు. ఇక వాళ్ళైతే పెద్దగా పెరిగిళ్ళు కానీ చిన్నప్పటి ఫుడ్ ఐటమ్స్ అయితే అసలు తినడం మర్చిపోలేదు. ఈ లగేజ్ అంతా వాళ్ళకు సంబంధించిందే. మౌలి గారు
ఎక్కడున్న వాళ్ళకి ఇండియన్ ఫుడ్ వాంటెడ్.
ఏ దేశాలు ఉన్నా కూడా ఇక్కడ దొరికే బింగోలు, బిస్కెట్లు ఇవైతే కావాలని చెప్తారు. కొరియర్లో ఎప్పుడు పంపించినా ఇవి ఏమేమైతే హైడ్ అండ్ సీక్ బిస్కెట్లు, ఇంకా ఏంటిదంటే కాజు. పిల్లలైతే మమ్మల్ని తెచ్చుకోకమన్నారు కానీ మేము వాడుతాం కదా అని సోప్స్, సాంబార్ మసాలాలు, అప్పడాలు, పాప్కార్న్స్, సోప్స్, మసాలాలు. ఇది ఒక <laughs> నెల సరుకులే అనుకోండి. మన ఇంటికి సంబంధించిన సరుకులు అన్నీ అయితే తీసుకెళ్తాను. కారపొడి, ఇంకా ఉంగరాలు, కాజు, ఆ బింగోలు, మసాలాలు, ఇంకా పప్పులు అవి ఇవి అయితే వాటికి మళ్ళీ ప్యాకింగ్ చేయించేది ఉన్నది ఆ పప్పులు. ఇంకా స్పెషల్ ఏంటిదంటే నెక్స్ట్ ఈ గింజలు. మా మౌలి గారికి చాయ్ తాగడం అయితే అలవాటు, మా పిల్లల దగ్గర అవి లేవని ఇవి తీసుకున్నాం, ఇండక్షన్ బేస్డ్. ఇంకా ఇవి కూడా స్టీల్ కొన్ని వస్తువులు. నెక్స్ట్ ఇవి కూడా వంటకు సంబంధించిన కొన్ని వస్తువులు. ఇంక ఇక మ్యాగీలు అయితే మేము ఆడ చిన్నగా షాప్ కూడా పెట్టుకోవచ్చు. అన్ని మ్యాగీలు, ఇప్పీలు ఇవి కూడా ఫుల్గానే తీసుకెళ్తాను. ఇంకా నెక్స్ట్ కొన్ని కొన్ని ఫుడ్కు సంబంధించిన ఐటమ్స్. మా విశిష్టనైతే చూసి ఇవన్నీ ఎటు తీసుకెళ్తాను లత్త, ఇంతగానం ఎందుకని అడుగుతాంది. విషు, ఇవన్నిటిని చూస్తే నీకేమనిపిస్తుంది?
కిరాణా షాప్ పెట్టినట్టు అనిపిస్తాను.
కిరాణా షాప్ పెట్టినట్టు అనిపిస్తుందా? మా కోడలు చూసి ఇలా ఇట్లా ఏం చెప్తాందో. ఇంకా అది ప్యాను, పిల్లలకి అక్కడ ఆమ్లెట్ వేసుకోవడానికి అయిన తర్వాత ఒక ప్యాన్ కూడా తీసుకున్నాం. అసలు ఇట్లా చెప్పుకుంటూ పోతా అంటే బోలెడన్ని సామాన్లు. మా మౌలి గారిది ఉన్న జనరల్ ఐటమ్స్ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇవి మేము తీసుకెళ్ళే ఏంటి పాత్రలు, ఇవైతే అక్కడ వండుకోవడానికి అని తీసుకెళ్తాను. ఎందుకంటే మా పిల్లలు స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళ దగ్గర ఇంత పెద్ద పెద్ద వస్తువులు లేవు. ఎట్లాగో మేము వెళ్తున్నాం కదా, అందరికీ వండుకొని తినడానికి అవసరమైతే అని ఇవన్నీ అయితే తీసుకెళ్తాను. ఇంకా కొన్ని పప్పులు, ఉప్పులు, ఇక మామూలుగా జనరల్ అందరూ ఇళ్ళలో వాడుకునే వస్తువులే తీసుకెళ్తాను.
ఈ రోజుకైతే పిల్లలది మా మౌలి గారిది ప్యాకింగ్ అయింది. ఇంకా నాదైతే ప్యాకింగ్ అట్లనే బ్యాలెన్స్ ఉన్నది. ఏంటంటే నేను టైలర్ దగ్గర ఇచ్చిన బట్టలు కొన్ని రాలేదు, ఇంకా కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ బుక్ చేసుకున్నాం అవి కూడా రాలేదు. అవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ రేపు నా ప్యాకింగ్, రేపు లేకపోతే ఎల్లుండి. ఇంకా నెక్స్ట్ ఏంటిదంటే కొన్ని పిండి వంటలు. మా అమ్మ చెప్పింది ఏంటంటే కొన్ని అప్పాలు చేసుకొని రమ్మని చెప్పింది. కొన్ని అప్పాలు, కొన్ని మసాలాలు అవి ఇవి అయితే వేసేది ఉన్నది. ఈ రోజుకైతే ఈ ప్యాకింగ్ అయింది. నెక్స్ట్ మళ్ళీ రేపు ఇంకొక ప్యాకింగ్. మా మౌలి గారిది క్యాబిన్ బ్యాగు ఇదొకటి, బ్యాక్ ప్యాక్ లోకల్ అక్కడ తిరగడానికి అవుతుందని మా మౌలి గారు మొన్ననైతే తీసుకున్నాడు హైదరాబాద్లో షాపింగ్ చేసినప్పుడు. బాగుంది. లగేజ్ ప్యాకింగ్ అయితే అయిపోయేసరికి టైం అయితే మాకు 8, 8:30 అయింది. అంటే కంప్లీట్గా పూర్తిగానైతే కాలేదు, ఇంకా మినిమం సగానికంటే ఎక్కువ అయిపోయింది. ఇంకానైతే చేసేది ఉన్నది. తొందరనైతే వంట చేసి తిని మా మమ్మీ నుండి మా కోడల్ని అయితే దింపేసి వచ్చిన. ఇంకా సర్దేటి అయితే ఉన్నాయి. ఇంకా మెయిన్ అయితే నా వస్తువులు నాయి రావాల్సిన, ఇంకా ఆన్లైన్ షాపింగ్ చీరలు అవన్నీ అయితే ఇంకా ప్యాకింగ్ చేసుకోలేదు. మా మౌలి గారిది ఉన్న పిల్లలు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పిల్లలకు కొన్ని పచ్చళ్ళు, కొన్ని ఇక ఐటమ్స్ వాళ్ళు చెప్పినవన్నీ అయితే తయారు చేసి తీసుకెళ్ళాలి. ఫస్ట్ టైం బయట దేశాలకి వెళ్తున్నాం కాబట్టి అసలు అక్కడ వాతావరణానికి అనుకూలంగా కొన్ని బట్టలు, మళ్ళీ ఫుడ్ ఐటమ్స్లో కూడా అక్కడ దొరకనివి ఏవైతున్నాయో, పిల్లలకు ఇక్కడ నచ్చినవి ఏవైతున్నాయో అన్నీ తయారు చేసి అయితే తీసుకెళ్ళాలి. లగేజ్ అయితే ఇప్పటి వరకు అయితే అన్నీ కరెక్ట్గానే వెయిట్ చేసే పెట్టినాం. మేము వెళ్ళేది బ్రిటిష్ ఎయిర్వేస్. ఒక్కొక్కరికి 52 అంటే 23 23. ఇంకా క్యాబిన్ బ్యాగ్ అయితే అది 7 kgs అంతే, వాటికి సరిపడే అంతనైతే తీసుకెళ్ళాలి. ఇప్పటి వరకు అయితే ఓకే, అంత బ్యాలెన్స్ ఉన్నాయి. ఇంకొక 2 బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ నేను చేసేటి కొన్ని ఫుడ్ ఐటమ్స్, నా లగేజ్ చెక్ చేసిన తర్వాత తెలుస్తుంది ఎంత అవుతుంది అనేది. ఏదేమైనా ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి చాలా కన్ఫ్యూజింగ్గా కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. చూద్దాం మరి ముందు ముందు ప్యాకింగ్ ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే ఎక్కువైతేనేమో తీసేయడం, తక్కువైతేనేమో కలపడం అవుతుంది. మనసుకు ఏదనిపిస్తే అదైతే పెట్టుకుంటూ పోయినా. ఎందుకంటే నేను నా పిల్లల దగ్గరికి వెళ్తానా, ఇద్దరు పిల్లలు అక్కడనే ఉంటారు కాబట్టి వాళ్ళతో కొద్ది రోజులు ఉంటారు కాబట్టి వాళ్ళకు నచ్చినవి వండి పెట్టాలి, వాళ్ళతోని మంచిగా ఉండాలనేదే నాకైతే అదే ఇంటెన్షన్. ఏంటంటే పిల్లల దగ్గరికి వెళ్తున్నా, దాదాపు మా వాడళ్ళు అయితే 1.5 year 2 years దగ్గరికి వచ్చింది. చాలా రోజులు అవుతుంది, వాళ్ళకి ఇంటి ఫుడ్ కూడా అసలు లేదు కదా, అందుకోసమనే ఇంకా మనసుకి ఏదనిపిస్తుంది వాళ్ళకి ఇది ఇష్టం ఇది ఇష్టం అని అయితే అన్నీ అయితే ఫుల్గా సామాన్లు అయితే ప్యాక్ చేసి పెట్టిన. ఏమన్నా ఎక్కువ అయితే తీసేయడం, తక్కువ అయితే కలపడం. ఇది నా ప్యాకింగ్ అయితే నేను ఇట్లా చేసిన. ఇంకా ముందు ముందు కూడా ఇంకొక 2 డేస్ తర్వాత మళ్ళీ ప్యాకింగ్ అవుతున్నది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము రాత్రి 10:30 అవుతుంది. ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే ఫాలో కండి. బాయ్ బాయ్, మరొక కొత్త వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందాం.